హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగనే మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి వెళ్ళి ఫార్వర్డ్ చేయండి. ఈరోజు మీకు వచ్చేసి khammam yellandu circle నుంచి పుట్టకోట వరకు ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందో చూపిస్తాను. స్ట్రైట్కి వెళ్తేనేమో మనం ఇల్లందు వెళ్ళిపోదామండి, రైట్ సైడ్ వెళ్తున్నాము. రోజు రోజు కూడా khammamలో విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయండి. ఎందుకంటే డెవలప్మెంట్ కూడా అంత ఫాస్ట్గా జరుగుతుంది అన్నట్టు. రియల్ ఎస్టేట్ తెలంగాణలో hyderabad తర్వాత సెకండ్ ప్లేస్లో మన khammam ఉంది. సో ఇంకెందుకు, ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం రఘునాథపాలెం మండలం వెళ్ళిపోతామండి. ఇంకెందుకు లేట్ చేస్తున్నాం, ఇంకా లేట్ చేయమాకండి, వెంటనే రండి. ఇక్కడ జరుగుతుంది khammam కొత్త మెడికల్ కాలేజ్ అండి. ఓకే, చూస్తున్నారు కదా, 40 ఎకరాల్లో 168 కోట్లు పెట్టి వర్క్ జరుగుతుంది. చూడండి మొత్తం కూడా ఎంత అద్భుతంగా జరుగుతుందంటే అంత అద్భుతంగా జరుగుతుందండి. ఈ రఘునాథపాలెం ఆనుకొని ఒక డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ ఉందండి. గజం 15,000 రూపాయలు మాత్రమేనండి. నువ్వు 200 గజాలు మీకు 30 లక్షలు అవుతుంది. 70 to 80% మన బ్యాంక్లోనే ఇస్తున్నామండి. ఓకేనా? ఓకే, మెడికల్ కాలేజ్ దగ్గరలో రఘునాథపాలెం మండలం ఆనుకొని ఫ్యూచర్లో కార్పొరేషన్ అవుతుంది కాబట్టి ప్లాట్ కాస్ట్ వెంటనే సంప్రదించండి. ఇక్కడి నుంచి రైట్కి వెళ్తే మనం Balapeta to Ballepalli circle to Yellandu connectivity వెళ్తాం. సో ఈ హైవేలన్నీ కూడా ఏవైతే అవుటర్ రింగ్ రోడ్డు మన దేవరపల్లి హైవేకి కనెక్టెడ్గా ఉన్నాయి మొత్తం కూడా 80 ఫీటు 60 ఫీట్లు చేస్తున్నారండి. ఎందుకంటే ట్రాఫిక్ ఇవన్నీ కూడా హైవే నుంచి వచ్చి మొత్తం దిగే సిటీలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ ఏ హైవేకి వెళ్ళాల్సింది ఆ హైవేకి వెళ్ళాలి కాబట్టి డబుల్ రోడ్లు చేస్తున్నారు. ఇది వచ్చేసి మీకు కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్స్. ఓకేనా, డబుల్ బెడ్రూమ్స్ అండి ఇవి. సో ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం చూస్తున్నారు కదా, కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్స్. ఇక్కడ నుంచి మనం వైరా రోడ్ వెళ్తున్నాం. ఇప్పుడు ఎస్ఆర్ గార్డెన్ వైరా రోడ్డుకి వెళ్తున్నాము. చూసుకోండి, రోజు రోజు కూడా khammam చాలామంది అనుకుంటున్నారు కదా మార్కెట్స్లో ఉంది కదా ఇంకా తర్వాత చేద్దాంలే ఇన్వెస్ట్మెంట్ అనుకుంటున్నారు. లేదు లేదు, ఇప్పుడే కరెక్ట్ అయ్యా మీరు. రాబోయే జనవరి ఫిబ్రవరి తర్వాత విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయి. అప్పుడు మీకు తగ్గించమన్నా తగ్గించరు. ప్లాట్లు కూడా మీరు అనుకున్న ప్లాట్ దొరకవు. మనం అన్ని కూడా clear properties, spot registration, link documents ఉన్న ప్రాపర్టీస్ చేస్తున్నాం కాబట్టి వెంటనే RAMBABU khammam properties సంప్రదించండి. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే రైట్ సైడ్ వెళ్తాము, శ్రీ సర్కిల్ khammam వెళ్ళిపోతాం. లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే మనం వెంకటాపాలెం, స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ pallipadu వైరా వెళ్ళిపోతాము. లెఫ్ట్ సైడ్ చూస్తుంది ఎస్ఆర్ గార్డెన్, రైట్ సైడ్ చూస్తుంది మీరు ఈనాడు ఆఫీస్. ఇక్కడ నుంచి మనము పుట్టుకోట, రుద్రమ్మకోట, పుట్టకోట, బొమ్మ కాలేజ్, దేవరపల్లి హైవే రోడ్డు ఇది. చూసుకోండి, మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఈ హైవేలో ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇది 80 ఫీట్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. డైరెక్ట్ దేవరపల్లి హైవే కనెక్టివిటీ. మీరు ఒకసారి చదవండి, మీరు రండి, సండే రోజు రండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ ఉంది ఈ హైవేకి ఆనుకొని.
చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందో చూస్తున్నారు కదా. సో ఈ హైవేకి ఆనుకుని ఒక మంచి DTCP approved ఉందండి. గజం ధర కేవలం 14,000 రూపాయలు మాత్రమేనండి. 200 గజాలు, 165 గజాలు, ఓకేనా, 183 గజాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ వెంటనే ఇల్లు కట్టుకోవాలన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. అది కూడా 15వ డివిజన్, khammam కార్పొరేషన్ 15వ డివిజన్లో ఉండండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 2.5 కిలోమీటర్లో ఉంటుంది వెంచరు, ఓకేనా. ఇదంతా కూడా కనిపిస్తుంది మీకు రుద్రమకోట. సో ప్లాన్ చేసుకోండి, రోజు రోజు కూడా ధరలు పెరుగుతున్నాయి, ఇంకా మనం లేట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కనిపిస్తుంది శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా వాళ్ళది ఇంటర్నేషనల్ స్కూల్ అండి. సో ఎంత అద్భుతంగా రెడీ, ఎంత అద్భుతంగా స్కూల్ ఉంటుందంటే నెక్స్ట్ ఇంకా స్కూల్స్ ఏమన్నా ఈ హైవేలో రావాలి, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఉంది ఈ హైవేలో.